హబ్బబ్బబ్బబ్బా! ఫస్ట్ పండగ అనగానే తెలంగాణ వాళ్ళందరికీ గుర్తొచ్చేది ఏంటంటే ఇల్లులు కడగడం, డోర్లు కడగడం. ఎప్పుడు లేని దుమ్ము ధూళి అంతా ఆ రోజు ఇట్లా కండ్లకు కనిపిస్తుంది అనమాట. అది క్లీన్ చేస్తేనే ఫస్ట్ పీస్ఫుల్ అనిపిస్తుంది మైండ్. ఇల్లంతా క్లీన్ చేసుకోవడం అయిపోయిన తర్వాత ఆ దేవుడి గదిలోకి వెళ్ళి దేవుడికి మంచిగా ఆ రూమ్ అంతా క్లీన్ చేసి దేవుడి ఫొటోస్ కడిగి కడపలు పూదించుకొని మంచిగా బొట్లు పెట్టుకొని ఇంత పీస్ఫుల్ ఉంటుంది కదా అసలు మైండ్. తెలంగాణ వాళ్ళు అంటేనే అట్లుంటుంది. ఫస్ట్ ఏ పండుగ వచ్చినా ఇల్లు క్లీన్ చేసుకోవడం, పూజ గది క్లీన్ చేసుకోవడం, మంచిగా పూజలు చేసుకోవడం. అండ్ నాకు కామెంట్స్ చేస్తారనుకుంటా, దేవుడి ఇంట్లో హెయిర్ లీవ్ చేసుకొని వెళ్ళొద్దు అనేసి అని చెప్పి. దేవుడి ఇంట్లోకి హెయిర్ లీవ్ చేసుకొని వెళ్ళొద్దు అని నాకు కూడా తెలుసు. బట్ ఈ పచ్చి నెత్తి పైన జడ అల్లుకుంటే ఎక్కడ లేని బరువు అంతా నా నెత్తిలోనే ఉంది, నేనే మోస్తున్నా అనే ఫీలింగ్ నాకు వస్తుంది. సో కాబట్టి నేనైతే నా బాధ దేవుడికి తెలుసు కాబట్టి హెయిర్ అయితే నేను అట్లనే ఉంచేసిన. మీరు ఇంకా మళ్ళీ కామెంట్స్ పెట్టకండి దాని గురించి. హ్యాపీగా దేవుడికి అయితే పూజ చేసుకున్నా, నాకున్న బాధలు సంతోషాలు what ever it is దేవుడితో అయితే చెప్పుకున్నాను. చెప్పుకొని దేవుడికి మంచిగా పూజ చేసుకొని కొబ్బరికాయలు కూడా కొట్టుకొని దేవుడికి ప్రసాదం కూడా తయారు చేశాను. దేవుడికి ప్రసాదం చేసి పెట్టాను. ఖచ్చితంగా మనం దేవుడి పూజ చేసినప్పుడు ప్రసాదం పెట్టాలి. లేదు మనకు ప్రసాదం చేసే అంత టైం లేదు అని అనుకుంటే కనీసం చక్కెర అయినా దేవుడి దగ్గర పెట్టాలంట. అది నాకు ఎవరో పెద్దవాళ్ళు చెప్పారు. సో నేను అది మీతో షేర్ చేస్తున్నాను. అండ్ ఎవ్రీ ఇయర్ నేనైతే తొలి ఏకాదశికి ఖచ్చితంగా నాన్ వెజ్జే తినేవాళ్ళం అనమాట. బట్ ఈసారి నాతో ఎవరో అన్నారు తినొద్దు నాన్ వెజ్ అనేసి అని చెప్పి అన్నారు అనేసి అని చెప్పి, సరే ఈ ఇయర్ నేను నాన్ వెజ్ తినొద్దు వెజ్జే తిందామని ఫిక్స్ అయ్యాను. ఫిక్స్ అయ్యి బీరకాయలు కోస్తుంటే అగో అది కూడా తెగిపోయిందనమాట, విరిగిపోయింది కట్ చేసేది. దానికి ఇష్టం లేదనుకుంటా నేను పండుగ పూట వెజ్ తినడం. కానీ ఒక్కసారి ఫిక్స్ అయితే నా మాట నేనే విన్ను. సో నేను నాన్ వెజ్ అయితే తినలేదు, బీరకాయ కర్రీయే చేసుకొని తిన్నాం. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఏకాదశి పండగ అంటేనే తెలంగాణ వాళ్ళకి ఏం గుర్తొస్తుందంటే అప్పాలు చేసుకోవడం. సో నేనైతే అప్పాలు చేసిన. ఫస్ట్ ఒక 2 కేజీస్ పిండి తీసుకొని ఓన్లీ బియ్యం మాత్రమే పట్టించుకోవాలి. పట్టించుకొని నెక్స్ట్ అందులోకి ఏమంటారు అల్లం ఎల్లిగడ్డ, ధనియాలు అవైతే పేస్ట్ చేయాలి, దంచుకోవాలన్నమాట. కచ్చా పచ్చా దంచుకొని అందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత పల్లీలు మనం ఫస్టే పల్లీలు ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ వాటిని ఫ్రై చేసుకున్న తర్వాత పొట్టు తీసేసి వాటిని కూడా కొంచెం దంచుకోవాలన్నమాట. కచ్చా పచ్చ దాన్ని కూడా దంచుకొని అందులో యాడ్ చేసేసుకోవాలి అది కూడా. అండ్ ఎందుకు నాన్ వెజ్ తినొద్దు ఏకాదశికి అని అంటే, ఎందుకు అంటే విష్ణుమూర్తి స్వామి నిద్రలోకి వెళ్తాడంట. సో నాన్ వెజ్ తినొద్దు అని నాకు ఒక ఇద్దరు ముగ్గురు అన్నారు నాతో. సో అందుకే నేనైతే తినకుండా ఉన్నాను ఈ ఇయర్. కానీ తెలంగాణలో చాలామంది తొలి ఏకాదశి అంటే కోసుకొని తినడం, పోసుకొని తాగడం అనే సాంప్రదాయమే ఉంటుంది నాకు తెలిసి అయితే చాలా మట్టుకి. అండ్ పల్లీలు అందులో వేసుకున్న తర్వాత ఉప్పు వేసుకోవాలి. అండ్ తగినంత కారం కూడా వేసుకోవాలి. మేము కారం కొంచెం తక్కువే తింటాం కాబట్టి నేను కొంచెమే వేసుకున్నాను. అండ్ కరివేపాకు వేసుకోవాలి, నువ్వులు కూడా వేసుకోవాలి. అండ్ ఇందులో కాగబెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఒక చిన్న గ్లాస్ ఆఫ్ ఆయిల్ వేసుకోవాలి, కాగబెట్టుకున్న నూనె. ఆ క్లిప్ తీయడం నేను మర్చిపోయాను, సో అందుకే ఆ క్లిప్ ఇక్కడ లేదు. అండ్ అందులో చల్లనీటి కంటే నీళ్ళు వేడి చేసుకొని వేసుకుంటే అవి మంచిగా వస్తాయన్నమాట, అప్పాలు విరగకుండా. ఈ టిప్ నాకు ఎవరు చెప్పారంటే మా నానమ్మ చెప్పింది. సో నేను కూడా అదే ప్రాసెస్లో చేస్తున్నాను. సో నేను మీకు అదే ప్రాసెస్ చెప్తున్నాను. హీట్ చేసుకున్న వాటర్ అందులో యాడ్ చేసుకొని పిండి మంచిగా మిక్స్ చేసుకోవాలి. అండ్ మీరు నాన్ వెజ్ తిన్నారా లేకపోతే వెజ్ తిన్నారా అనేది నాకు కామెంట్ అయితే చేయండి మీరు. అండ్ కొంతమంది అనుకుంటారు అప్పాలు చేయడం చాలా కష్టం, ఇద్దరు ఉండాలి, ముగ్గురు ఉండాలి, ఇద్దరు ముగ్గురితోనే పని అవుతుంది, లేకపోతే అస్సలు చేసుకోలేం మనం అని అనుకుంటారు. బట్ ఏదైనా చేయాలి అనుకుంటే ఒక్కరితో అయినా అవుతుంది. నేనైతే ఒక్కదాన్నే చేసిన. ఎప్పుడూ ఒకరిపైన డిపెండ్ అవ్వద్దు. అంటే ఈ వర్క్ అనేది కాదు, ఇంకే పనిలో అయినా కూడా ఒకరిపైన డిపెండ్ అవ్వాల్సిన అవసరం లేదు. దేవుడు మనకి మంచిగా చేతులు కాళ్ళు అన్నీ ఇచ్చాడు కరెక్ట్గా. ఏమీ ఇవ్వని వాళ్ళు కూడా కొంతమందికి చేతులు ఇవ్వడు దేవుడు, కాళ్ళు ఇవ్వడు. వాళ్ళు కూడా ఏదో టాలెంట్తోని ఏదో చేసుకొని బ్రతుకుతున్నారు. అన్నీ ఉన్నాక కూడా కొంతమంది చేయడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. సో ఫస్ట్ ఆ ఇబ్బంది పడడానికి మెయిన్ రీజన్ ఏంటంటే లేజినెస్. ఆ లేజినెస్ తీసేసి పక్కన పడేసి మనం స్టార్ట్ చేయాలి. ఏది చేసినా లేజీగా ఉండొద్దు, కాన్ఫిడెన్స్తో ఉండాలి. ఏ వర్క్ చేయడానికైనా మనం కాన్ఫిడెన్స్తో ఉంటే మనం చెయ్యలేనిది అనేది ఏది ఉండదు. అండ్ నెక్స్ట్ ఇక్కడ ప్రాసెస్ ఏంటంటే గిన్నె పెట్టుకొని అది అందులో ఆయిల్ వేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్. అగో నేను చేసింది అక్కడైతే ఒకటి విరిగిపోయింది, ఏం పర్లేదు, ఒక్కసారి కాదు 10 సార్లు ఫెయిల్ అయినా కూడా ఏదో ఒకసారి సక్సెస్ అనేది వస్తుంది. సరే సర్లే, ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మంచిగా గిన్నె పెట్టుకొని అందులో సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న అప్పాలు ఉంటాయి కదా, అవన్నీ అందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంచిగా డీప్ ఫ్రై చేసుకొని అవి తీసి గిన్నెలో పెట్టుకోవడమే, అంతే. అండ్ ఇక్కడ చేసుకోవడానికి ఇబ్బంది అని అనుకునే వాళ్ళకి నేను చెప్తున్నా, ఫస్ట్ మనం చేసుకుంటాం కొన్ని ఫస్ట్ కొన్ని అప్పాలు అయితే చేసుకొని ఒక టవాలా లేకపోతే ఏదో ఒక క్లాత్లో అయితే పెట్టుకోవాలి. అవన్నీ పెట్టుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయినాక కొన్ని కొన్ని అందులో వేసుకొని ఇవి ఫ్రై అయ్యేలోపు ఇంకా కొన్ని చేసుకోవడమే, అంతే. ఎప్పుడు ఒకరిపైన డిపెండ్ అవ్వద్దు ఏ వర్క్లో అయినా, అంతే. ఇదే నా మెంటాలిటీ. అయిపోయినాయి కూడా, నేను అప్పాలు చేయడం ఫినిష్ అయిపోయింది కూడా. ఇదంతా చేయడానికి నాకు ఒక 1.5 అవర్ అయితే పట్టింది. మనం అనుకుంటే కానిది అంటూ ఏదీ లేదు, ఒక్కదాన్నే చేసేసాను, ఫినిష్ అయిపోయింది. టేస్ట్ కూడా చాలా బాగుంది.